నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్ప.
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ఈ రాత్రి వేళ యోసేపు గారి గృహమునందు కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసి ఉన్నారు కాబట్టి అందరూ కూడా త్వరపడి గృహం వద్దకు రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుతున్నారండి. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి గారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి యేసు గారి గృహం యొద్ద జరగనున్న కృతజ్ఞత కూడికంతట్లో మీరు నడిపించండి, మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన గొప్ప దేవ. అయా కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అలర్ల ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్క విషయంలో తండ్రి మీరే ముందు నడిపిస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేడనా, ఏడాది దూడలనా, వేలాది పొటేడనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిన్ను వెంబడించేదను. నీవు చేసిన ఉపకారమునకు నేనేమి చెల్లింతును?